Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. కొంపముచ్చిన నార్మలైజేషన్ ఒకే షిఫ్ట్లో ఇక్కడ మీరు చూడండి, ఒక వ్యక్తికి 5 మార్కులు యాడ్ అయితే వాళ్ళ వెనకాల కూర్చున్న అదే షిఫ్ట్లో వాళ్ళ ఫ్రెండ్కి 0.5 మార్క్స్. ఇలాగా నార్మలైజేషన్ ప్రభావం మనం చాలామంది ఊహించారు. ఊహించిన విధంగా నార్మలైజేషన్ ప్రభావంతో కొంతమందికి అయితే కనుక అదృష్టవంతులకి భారీగా మార్కులు చక్కగా కలిసాయి. అది 1 మార్కు, 2 మార్కులు, 5 మార్కులు. షిఫ్ట్ 13 SGT 13 తారీఖున రాసిన వాళ్ళకి మంచి మార్కులు కలిసాయి. ఇది ఆల్రెడీ గతం నుంచి మనం చెప్పుకున్నాం. 13వ తారీఖున రాసిన వాళ్ళకి మంచి మార్కులు కలిసాయి. మరి కొంతమందికి అయితే కనుక 17వ తారీఖున వాళ్ళకి 1 మార్కు, 18వ తారీఖున 1వ తారీఖున రాసిన వాళ్ళకి మార్కులు తగ్గాయి బాబు అన్నాం. సో అలాగే తగ్గినటువంటి పరిస్థితి. అలాగే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంది చూసారా? ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో అయితే కనుక మార్కులు కలవకపోగా, అదే కొంతమందికి అయితే కనుక అదృష్టవంతులు కలిసే, అందులో మార్కులు కలవకపోగా ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో కూడా మార్కులు తగ్గిపోయినటువంటి పరిస్థితి. నార్మలైజేషన్ ప్రభావం ఏమో కొంతమందికి మేలు చేసింది. అది అదృష్టవంతులు, వాళ్ళని అదృష్టవంతులు అంటారు. అదృష్టవంతులకి ఇక్కడ పోస్ట్ అయితే కనుక కన్ఫామ్ అవుతుంది. ఓకే, అలాగే ఇక్కడ టెట్లో ఉన్న సమస్యలు ఉన్నాయి కదా, DSC అని చెప్పలేదండి, దయచేసి గుర్తుపెట్టుకోండి. విద్యాశాఖ చాలా క్లియర్గా, చాలా క్లారిటీగా కూడా చెప్పడం జరిగింది. టెట్ మార్కులపై అభ్యంతరాలకు అవకాశం, సవరించుకునేందుకు 2 రోజులు సమస్య. అంటే ఇక్కడ మనకి సమయం ఏంటంటే కేవలం టెట్ మార్కులకే ఇచ్చారు. DSC సంబంధించి కానీ ఇక కీ గురించి కానీ వాటి గురించి ఏం చెప్పలేదు. కొంతమంది ఏంటంటే ఫైనల్ కీలో మాకు ఫైనల్ కీలో ఎక్కడ సరి చేశారు, మీ ఇచ్చిన అభ్యంతరాలు ఇయ్యి అని అడుగుతున్నారు. అవన్నీ కూడా మరి మీరు ఆలోచన చేసుకోండి. ఓకే, ఇక ప్రధానంగా మాకున్న సమాచారం కానీ రెండు, అసలు మెయిన్ ఏంటంటే DSC ఫలితాలు విడుదల చేశారు, కానిస్టేబుల్ ఫలితాలు విడుదల చేశారంటే మంత్రి గారు చూడండి ఓ రోజు దానికి ముహూర్తం పెట్టి ఆ వాయిదా వేసి తర్వాత రోజు చక్కగా విడుదల చేశారు మంత్రి గారి సమక్షంలో, డీజీపీ సమక్షంలో, బోర్డు చైర్మన్ సమక్షంలో. కానీ DSC ఫలితాలు ఏంటి, అప్పటికప్పుడు ఎవ్వరూ లేరు, నెట్లో విడుదల చేశారు. అవునా కదా? మీరు ఆలోచన చేయండి. ఇక్కడ అధికారికంగా లాంఛనంగా మేము అనుకున్నాం, నారా లోకేష్ గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ చక్కగా ఒక మీటింగ్ ఏర్పాటు చేసి, ఏర్పాటు చేసిన తర్వాత DSC ఫలితాలను వారి చేతుల మీదుగా విడుదల చేస్తారని అనుకున్నాం.
కానీ రాత్రి అయితే కనుక ఈ DSC ఫలితాలు రాత్రికి రాత్రి విడుదల చేయడం అనేది అందరికీ కూడా ఆశ్చర్యానికి గురి చేసింది. ఎందుకంటే ఈరోజు 12వ తారీఖు కూడా మనకి హైకోర్టులో కేసు ఉంది, నార్మలైజేషన్ మీద కేసు ఉంది. అదేందా, నార్మలైజేషన్ మీద కేసు ఉంది. ఇకపోతే మీకు చూడండి, ఈ దీనికి సంబంధించి ఫైనల్ కీలో మీరు ఆంధ్రజ్యోతి చదవండి, నేను ఎక్కడా చెప్పట్లేదు. అలాగే ఈ రోజైతే కనుక నేను మీకు చాలామంది నాకు ఫోన్లు చేస్తున్నారు, దయచేసి మెసేజ్ పెట్టండి, లేదంటే కామెంట్ చేయండి. నేను ఇవాళ కట్ ఆఫ్ వివరాలు, మీ కట్ ఆఫ్ వివరాలు ఏమండి, ఈ యొక్క DSCలో చాలామంది అభ్యర్థులు ఏంటంటే తక్కువ మార్కులు అనుకుంటున్నారు. ఏం కాదు, మీకు 100కి 96, 98లు కూడా వచ్చారు. తెలుసా మీకు ఆ విషయం? మీరు చూసుకోండి కావాలంటే. నేను ఇది చెప్పింది అబద్ధమైతే 100కి 96, 98, 94, 92, 94.5 ఇలా ఉన్నారండి, చాలామంది ఉన్నారు. సో మీకు టాప్ స్కోర్లు అయితే కనుక శ్రీకాకుళము, విజయనగరము, కర్నూలు, నెక్స్ట్ మనకి కడప, ప్రకాశం జిల్లా ఈ సైడ్ ఉన్నాయి. అర్థమైందా? సో మిత్రులు, ప్రతి ఒక్కరూ స్కోర్లు లేవు అని మీరు అనుకుంటున్నారు, కానీ అంటే మంచి స్కోర్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత 70 నుంచి 75, 78 ఆ రేంజ్లో ఉన్నటువంటి వాళ్ళే అధికంగా కనపడతా ఉన్నటువంటి పరిస్థితి. నేను మీకు గతం నుంచి కూడా చాలా సందర్భాల్లో 70, 74 ఇలాగా ఆ రేంజ్లో, అంటే 70 నుంచి 74 ఆ రేంజ్లో ఉంటే కనుక అవకాశం వచ్చేస్తుంది అని నేను మీకు నంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పాను. కానీ లాస్ట్ టైము 73, 72 ఉన్న వాళ్ళకేమో ఇప్పుడు స్కోర్లు తగ్గిపోయినాయండి. వాళ్ళకి స్కోర్లు తగ్గిపోయినాయి బెంగ. మీరు ఇది ఆలోచన చెయ్యండి. అలాగే ఇక్కడ మీకు ఇచ్చిన దాంట్లో వాటిపైన అభ్యంతరాలు స్వీకరించి తుది మార్కులు వెల్లడించారు. అంటే ఫైనల్కి ఇక్కడ చూడండి, మేము ఈసారి తుదికీలోనూ పలు ప్రశ్నలు సమాధానాలు తప్పుగా వచ్చాయి, వాటిపైన అభ్యంతరాలు స్వీకరించి మార్కులు వెల్లడించారు. TET మార్కులపై అభ్యంతరాలను ఇక్కడ పరిశీలించిన అనంతరం సవరించిన తుది మార్కుల విడుదల చేయనున్నారు. ఆ తర్వాత జిల్లాల వారీగా జాబితాలు ప్రకటిస్తారు. ఆ జిల్లాల్లో పోస్టులు, రిజర్వేషన్ల ప్రకారం ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులు ప్రకటిస్తారు. కాగా ఇవి మార్కులు మాత్రమేనని, వీటి ఆధారంగా ఎవరికి ఉద్యోగాలు వస్తాయనేది చెప్పలేమని అధికారులు తెలుపుతున్నారు. అంటే వాళ్ళు చెబుతుంది ఏంటంటే ఇవి మార్కులే, ఉద్యోగాలు ఎవరికి వస్తాయని మేము చెప్పలేము, కాబట్టి మీరు మమ్మల్ని అడగకండి అని చాలా స్పష్టంగా చెప్పారు. ఆలోచన చేయండి.